హాయ్ అండి, పిగ్మెంటేషన్కి కలర్ ఇంప్రూవ్మెంట్కి సోప్స్ అయితే అయిపోయినాయండి మొన్నటిదాకా స్టాక్. ఇప్పుడు అయితే కనుక స్టాక్ అనేది మళ్ళా వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని ఆర్డర్ చేసుకోండి. ఇది కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి, పింపుల్స్ పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలకి, లేడీస్కి జెంట్స్కి ఎవరికైనా యూస్ అవుద్దండి. ఆఖరికి చిన్న పిల్లలకు కూడా యూస్ చేయొచ్చండి. హెర్బల్ అనమాట, సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. ఆల్రెడీ నా రివ్యూస్ చూస్తే కనుక ఇన్స్టాలో మీకే తెలుస్తుంది. యూస్ చేసిన వాళ్ళు మళ్ళా మళ్ళీ రెండు మూడు సోప్స్ అయితే తీసుకెళ్తున్నారండి. సైడ్ ఎఫెక్ట్ అనేది ఏమి ఉండదు. గ్లో అనేది పెరుగుతుందే కానీ తగ్గదు. పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుందే కానీ పెరగదనమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్ని సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే కాల్ అన్నా చేయండి. నేను దాకా స్టాక్ అయిపోయింది నాకు బ్లాక్ సోప్స్. దీని ఫ్యాన్స్ దీనికి ఉన్నారండి చాలా వరకు. నాకు బ్లాక్ సోపే కావాలి, బ్లాక్ సోపే కావాలి, అది దీనికి ఉండే ఫ్యాన్స్ దీనికి ఉన్నారు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేయండి. నేను ఇప్పుడు వీడియో ఎన్నింటికి తీస్తున్నానంటే ఇదిగోండి, తెల్లవారుజామున నాలుగింటికి తీస్తున్నాను వీడియో అనేది. ఎందుకంటే నాకు ఉదయం పూట తీయడం కుదరట్లేదు, క్లయింట్స్ కాల్స్ ఇవే సరిపోతున్నాయి. అందుకే ఇంకా మెలకు వచ్చేసింది ఎలాగో, అందుకే వీడియో తీసి పెడుతున్నాను అనమాట. బాయ్ అండి.